మన నిత్య జీవితంలో ఎన్నో అందమైన వస్తువులు చూస్తుంటాము. పూలు, చెట్లు, పక్షులు ఇలా ఎన్నో అందమైన వస్తువులు చూస్తుంటాము. మన అందరికీ తెలిసినవి సైకిళ్ళు. ఈ సైకిళ్ళు మనం పెట్టే డబ్బులను బట్టి బ్రాండెడ్వి కాను క్వాలిటీవి కాను ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూస్తున్నది మాత్రం అందమైన సైకిళ్ళు. ఈ అందమైన సైకిళ్ళు అమెరికా దేశంలోని న్యూజెర్సీ రాష్ట్రంలోని జెర్సీ సిటీ ప్రాంతంలో ఫెర్షింగ్ ఫీల్డ్ పార్క్లో చూసినటువంటి సందర్భంలో వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఈ అందమైన సైకిళ్ళ పట్ల, మీరు వాడుతున్నటువంటి సైకిళ్ళ పట్ల, మీకు తెలిసిన సైకిళ్ళ పట్ల మీ అభిప్రాయాలను తెలియచేయాలని కోరుకుంటున్నాను. Thank you. Have a nice day. K Girender Rao, KGR USA Telugu vlogs and CYC Giri.